హాయ్ అండి. నిన్న మా వాళ్ళు బిర్యానీ తిని ఈరోజు కొంచెం వేడి చేసినట్టుంది, పెరిగేసుకొని తినేద్దామని. ఉట్టు పెరుగన్నం ఏం తింటామని సరే మజ్జిగ పులుసు పెట్టానండి. అది ఎలా చేయాలో చెప్తాను రండి. ఒక ఉల్లిపాయ తీసుకొని దాన్ని చిన్న ముక్కల కింద కోసుకొని, ఒక రెండు మిరపకాయలు, ఒక ఎండు మిరపకాయ, కొంచెం కరివేపాకు, కొంచెం మినపప్పు, శనగపప్పు ఇవి ముందుగానే నేను తీసి పక్కన పెట్టేసుకున్నానండి. అందులో కొన్ని ఆవాలు కూడా వేసుకోండి. ఆవాలు వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒక ఫుల్ పెరుగు ప్యాకెట్ అంటే పెద్ద పెరుగు ప్యాకెట్ ఒకటి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దాంట్లోకి మనం తగ్గ వాటర్, అలాగని ఎక్కువ నీళ్ళు వేసుకోకుండా పలచగా వేసుకున్నా బాగోదు. ఎప్పుడు మజ్జిగ కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. అలా కొన్ని నీళ్ళు వేసి ఆ నీళ్ళు కొన్ని వేసుకున్నాక బాగా గిలకొట్టాలండి. దీన్ని బాగా గిలకొట్టి అందులోకి మనం తగ్గ ఉప్పు, మన టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. అలాగని ఎక్కువ వేసుకోకండి, మజ్జిగ పులుసులో కోత వేసినా సరే ఎక్కువైపోద్ది. అందుకనేసి మనకు తగ్గ ఉప్పు వేసుకొని దాన్ని కూడా బాగా గిలకొట్టండి. ఇది ఎంత ఎలా గిలకొడితే టేస్ట్ అంత బాగుంటుందండి మజ్జిగ పులుసుకి. ఇది ఎండాకాలం ఎక్కువ వేసుకుంటే కనుక పిల్లలకి పెట్టినా సరే చలవండి. ఇందులో పసుపు కొంచెం ఎక్కువగానే వేయండి. తక్కువ వేసి తెల్ల తెల్లగా ఉన్నా బాగోదు, అలాగని మరీ ముద్ద పసుపుగా ఉన్నా బాగోదండి. ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోద్ది. ఒక స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకొని దాన్ని అలా అలా కలిపితే చాలండి. బాగా గిలకొట్టే అవసరం పని అయితే లేదండి. దాన్ని అలా కలుపుకుంటే చాలు. ఇది పిల్లలకు కూడా పెడితే చాలా కూడా మంచిది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మజ్జిగ తాగడం గట్టా చేయరు కనుక ఈ పరంగానే వాళ్ళకి ఫుడ్ పరంగానే లోపలికి వెళ్తే ఒంటికి బాగా చలవ చేస్తుంది ఇది. చూసారు కదండి, దీన్ని ఎలా కలుపుకొని ఒక పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద పాన్ పెట్టుకొని, నేను ఆల్రెడీ ముందుగా ఆయిల్ వేసుకున్నానండి. అది నాకు సరిపోలేదు, ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నాను. నేను ఉల్లిపాయలు అవి ముందుకు కోసి పెట్టేసుకున్నానంటే నాకు పిల్లలతో టైం సరిపోదు కదండి, అందుకే ముందు కోసి పెట్టేసుకున్నాను, మీకు చూపించలేదు. కానీ ఆ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమా ఎండుమిరపకాయలు, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర మొత్తం అండి ఇవన్నీ ఇందులో వేసుకొని మరి అలాగలా ఒక ఐదు నిమిషాలు వేపేద్దామండి. మరీ ఎర్రగా మాడిసేయకండి, మాడిసామంటే మజ్జిగ పులుసు బాగోదండి. అందుకనేసని ముందు జాయిగా అటు ఇటు కాకుండా మీడియంలో వేపుకోవాలండి. ఎక్కువ ఎరుపు వేపినా సరే బాగోవండి టేస్ట్. పిల్లలు ఎలాగైనా తినబెడితే మనకి మనకు సాటిస్ఫాక్షను, వాళ్ళకి సాటిస్ఫాక్షనేనండి. పెరుగన్నం తిన్నాం అన్న సాటిస్ఫాక్షన్ వాళ్ళలో ఉంటుందండి ఎక్కువగాని. పిల్లలు ఏదైనా సరే పెరుగన్నాన్ని కదండి ఎక్కువ ఇష్టపడతారు. ఈ పరంగానే వాళ్ళు తింటారు. మనకేదో కూర తిన్నారన్న సాటిస్ఫాక్షన్ మనకే ఉంటుంది. చూసారు కదండి, ఇలాగ వేగినాక స్టవ్ కట్టేసుకొని మనం ముందుగా కలిపెట్టిన మజ్జిగ ఉంది కదండి, ఆ మజ్జిగని తీసుకెళ్ళి అందులో గరిటతో కలుపుకుంటూ వేసుకోవాలండి. తోటతో వేసేసారంటే మజ్జిగ ఇరిగిపోద్ది. అలా విరగనివ్వకుండా మనం కలుపుకుంటూ వేసుకోవాలి. ఇంతేనండి మజ్జిగ పులుసు. మీకు ఇంకేమైనా వంటలు కావాలైతే కామెంట్ బాక్స్లో పెట్టి subscribe చేయండి మరి. Thank you అండి.